जटाटवीगलज्जलप्रवाहपावित।
సర్ప్రైజ్ ఎలిమెంట్ ఆఫ్ రాజమౌళి కానివ్వండి, రామ్ గోపాల్ వర్మ కానివ్వండి, ఈవెన్ దుల్కర్ సల్మాన్
ఎందుకు చూడాలన్నా కూడా కాదు, ఎందుకంటే టికెట్ already 1 week ఏదో దొరకాలంటే ఎవరో
overall. But overall అయిపోతుందా ఇక్కడ మూవీ, మళ్ళీ సెకండ్ పార్ట్ చూడాలి, అప్పుడే మనకు తెలుస్తుందా నెక్స్ట్ అయ్యేది అన్న ఒక క్యూరియాసిటీ మాత్రం అందరికీ ఉండిపోతుంది.
3 అవర్స్ సరిపోలేదంటారు.
3 అవర్స్ సరిపోలేదా అంటే because ఇది ఇమాజిన్ చేశారు, చాలా ఇమాజినేటివ్ ఏముండాలి, టెక్నాలజీలో ఎట్లా ఉంటుంది, మనం ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చే ముందు ఎట్లా ఉండేది, మనం వీడియో కాల్స్ అనేది తెలియకుండా ఉండే, ఇప్పుడు వితౌట్ స్క్రీన్స్ వీడియో కాల్స్ ఉన్నాయన్నది కూడా మనకు తెలుసు.
కూడా ఇంతకుముందు ఒక అబ్బాయి 10,000 పెట్టి టికెట్ కొన్నాడు, ఏం చెప్తాం? అలా ఉంటుంది. మామూలు
అదంతా దాటి వాళ్ళు ఇంకా చూపించాలి, ఎందుకంటే ఇంకా about 100 year, how many thousand years ahead అన్నది చూపించాలి కాబట్టి దానిలో ఇమాజినేషన్ చేశారు. అండ్ that అందరికీ అర్థం కూడా కావాలి కదా, ఇంత ఫాస్ట్ గా బ్యాక్ నుంచి ఫ్రంట్ కి వచ్చేటప్పుడు ఆ కనెక్షన్స్ పిల్లలకి ఫైట్స్ చాలా నచ్చుతాయి, అట్లాగే పెద్దవాళ్ళకు కూడా స్టోరీ అర్థం అయ్యేలాగా స్లో గా వెళ్తోంది. అందుకని
అంటే ఈ 3 అవర్స్ మూవీలో మైనస్ పాయింట్స్ అంటే?
మూవీలో మైనస్ పాయింట్స్ అంటే నాకు అనిపించింది ఉమెన్ క్యారెక్టర్ దీపికాది కొంచెం కూడా స్ట్రాంగ్ ఉండొచ్చు అనిపించింది. ఆ క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఉంటే మనకు కూడా ఒక ఐడెంటిఫికేషన్, జస్ట్ లైక్ మనం బాహుబలి 2 చూసినప్పుడు మనకు దానిలో అనిపించింది దానిలో ఉమెన్ క్యారెక్టర్ స్ట్రాంగ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ అందరూ విమెన్ కూడా ఉన్నారు, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నారు, కానీ దీపికాకి నేను స్టోరీ చెప్పకూడదు, అందరికి స్పాయిలర్ అయిపోతుంది, బట్ అది కొంచెం కూడా స్ట్రెంగ్త్ ఉంటే క్యారెక్టర్ లో ఇంకా బాగుంటుంది.
ఉంటుంది. And more than Amitabh Bachchan Kamal Haasan, it's like Amitabh Bachchan versus Prabhas అన్నమాట.
Almost most of the
మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్, మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్. ఎందుకంటే యాక్షన్ సీన్స్ ముఖ్యంగా మీరు అడుగుతుంటే నాకు పాయింట్ గుర్తుంది. అంటే 2898 లో ఈ టెక్నాలజీ కానీ వెపన్స్ కానీ డెవలప్ అయితే, నిజంగా టెక్నాలజికల్ గా డెవలప్ అయితే ఎలా ఉంటుందో ఈ మూవీలో మనకు చూపించారు. నేను థియేటర్ లో ఉన్నంత సేపు ఏదో 2024 లాగా నేను ఫీల్ అవ్వలేదు అనమాట. 2898 లాగా నేను ఫీల్ అయ్యాను. సో బాగానే ఉంది. అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంది, viral కాజ్ ఉంటుంది. బట్ ఓవరాల్ గా దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తే మూవీ బయటకు వచ్చేసరికి మనకి
మరి విజయ్ దేవరకొండ మరి prabhas అన్న క్లైమాక్స్
విజయ్ దేవరకొండ క్లైమాక్స్ లో వస్తారు. డెఫినెట్లీ బాగా సెట్ అయింది అనమాట. ఆ క్యారెక్టర్ కూడా నేను చెప్పకూడదు, అది కూడా మహాభారత క్యారెక్టర్, చెప్తే స్పాయిలర్ అవుతుంది. More than Amitabh Bachchan Kamal Haasan, it's like Amitabh Bachchan versus Prabhas అన్నమాట.
Almost most of the
మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్, మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్. ఎందుకంటే యాక్షన్ సీన్స్ ముఖ్యంగా మీరు అడుగుతుంటే నాకు పాయింట్ గుర్తుంది. అంటే 2898 లో ఈ టెక్నాలజీ కానీ వెపన్స్ కానీ డెవలప్ అయితే, నిజంగా టెక్నాలజికల్ గా డెవలప్ అయితే ఎలా ఉంటుందో ఈ మూవీలో మనకు చూపించారు. నేను థియేటర్ లో ఉన్నంత సేపు ఏదో 2024 లాగా నేను ఫీల్ అవ్వలేదు అనమాట. 2898 లాగా నేను ఫీల్ అయ్యాను. సో బాగానే ఉంది. అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంది, viral కాజ్ ఉంటుంది. బట్ ఓవరాల్ గా దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తే మూవీ బయటకు వచ్చేసరికి మనకి
మరి విజయ్ దేవరకొండ మరి prabhas అన్న క్లైమాక్స్
విజయ్ దేవరకొండ క్లైమాక్స్ లో వస్తారు. డెఫినెట్లీ బాగా సెట్ అయిందన్నమాట. నా క్యారెక్టర్ కూడా నేను చెప్పుకోను, అది కూడా మహాభారతంలో క్యారెక్టరే. చెప్తే స్పాయిలర్ అవుతుంది. ఉంటుంది. And more than Amitabh Bachchan Kamal Haasan, it's like Amitabh Bachchan versus Prabhas అన్నమాట.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించారు మరి వాళ్ళిద్దరు?
ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ the మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్, మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్. ఎందుకంటే యాక్షన్ సీన్స్ ముఖ్యంగా మీరు అడుగుతుంటే నాకు పాయింట్ గుర్తుంది. అంటే 2898లో ఈ టెక్నాలజీ కానీ వెపన్స్ కానీ డెవలప్ అయితే, నిజంగా టెక్నాలజికల్ గా డెవలప్ అయితే ఎలా ఉంటుందో ఈ మూవీలో మనకు చూపించారు. నేను థియేటర్ లో ఉన్నంత సేపు ఏదో 2024 లాగా నేను ఫీల్ అవ్వలేదు అనమాట. 2898 లాగా నేను ఫీల్ అయ్యాను. సో బాగానే ఉంది. అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంది, viral పాస్ ఉంటుంది. బట్ ఓవరాల్ గా దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తే మూవీ బయటకు వచ్చేసరికి మనకి
మరి విజయ్ దేవరకొండ మరి prabhas అన్న క్లైమాక్స్ ఎలా అనిపించింది?
విజయ్ దేవరకొండ క్లైమాక్స్ లో వస్తారు. డెఫినెట్లీ బాగా సెట్ అయిందన్నమాట. నా క్యారెక్టర్ కూడా నేను చెప్పుకోను, అది కూడా మహాభారతంలో క్యారెక్టరే. చెప్తే స్పాయిలర్ అవుతుంది. ఉంటుంది. And more than Amitabh Bachchan Kamal Haasan, it's like Amitabh Bachchan versus Prabhas అన్నమాట.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించారు మరి వాళ్ళిద్దరు?
ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ the మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్, మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్. ఎందుకంటే యాక్షన్ సీన్స్ ముఖ్యంగా మీరు అడుగుతుంటే నాకు పాయింట్ గుర్తుంది. అంటే 2898లో ఈ టెక్నాలజీ కానీ వెపన్స్ కానీ డెవలప్ అయితే, నిజంగా టెక్నాలజికల్ గా డెవలప్ అయితే ఎలా ఉంటుందో ఈ మూవీలో మనకు చూపించారు. నేను థియేటర్ లో ఉన్నంత సేపు ఏదో 2024 లాగా నేను ఫీల్ అవ్వలేదు అనమాట.